అందరికీ నమస్కారం అండి. అనగనగా ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, క్లోజ్ ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్స్ ఏం చేశారంటే, ఒరే ఒరే నాకు పట్నంలో ఉద్యోగం వచ్చింది అని చెప్పేసి ఒక ఫ్రెండ్ చెప్పాడు. ఒరే పట్నంలో ఉద్యోగం వచ్చిందంటే డబ్బులు ఎక్కడ తెచ్చినారు అంటారు. ఉద్యోగానికి డబ్బులు లేదంట ఫ్రీగానే. ఒరే నాయనా తిక్కమొహమా, డబ్బులు లేని ఉద్యోగం ఏంటో ఏముండదు, ఉద్యోగం అంటే డబ్బులు ఇవ్వాలి కదా అన్నాడు. అవును సరే. ఇంకొకడు వచ్చేసి ఇచ్చే అతను వచ్చేసి ఆ ఫ్రెండ్తో అంటాడు, అదే ఉద్యోగంలో అది మా కులపోళ్ళని కాపాడుకునే దానికి అవతల కులపోడికి ఉద్యోగం ఇస్తున్నాను, మా మీదకి వచ్చే వాళ్ళని వాళ్ళ మీద డైవర్ట్ చేయడానికి మేము ఉద్యోగం ఇస్తున్నాను, వాళ్ళు చేసిన ఉద్యోగం వాళ్ళు వాళ్ళ కష్టం అంతా ఖర్చు పెట్టాలి, వాళ్ళు తిరిగినందుకు డబ్బులే మీరు, వాళ్ళు మనం మనం డబ్బులు తిని మనం తినిన దాన్ని వాళ్ళని తినేసేసి వాళ్ళ చేత కట్టిపిస్తావరా అందుకని అన్నట. ఈ ఫ్రెండ్ అంటే, ఊరే నాయన ఎంత అంటే ఉద్యోగం ఇచ్చేది ఎందుక అన్నాడు. అవునరా, మన కులపోడికి ఉద్యోగం ఇవ్వకుండా వాళ్ళకి ఎందుకు ఇస్తాను, లాభం ఉంటే అది మోసపు ఉద్యోగము, చాకరీ చేసేసి వచ్చిన కష్టం అంతా కాడే ఖర్చు పెట్టాలి అని చెప్పాడు. ఇది మోసం కదా అన్న. మోసము గీసము మోసం చేసుకుని బతకడమే కదా పట్టణంలో పని, అందువల్ల అని చెప్పినట్ట. సరే అని చెప్పేసి వీడు మామూలు పోయిన తర్వాత కొంతకాలం తర్వాత వాడు అడిగినట్ట, నిజమేరా, ఏ నెల వచ్చినా ఆ నెల ఖర్చులు అవుతున్నాయి, ఖర్చులు ఇవ్వడం లేదు, ఇవన్నీ నిధులను ఖర్చు ఒక్కొక్కడు వస్తాడు డబ్బులు తినేసిపోతున్నాడు, ఈ విధంగా పోయిన తర్వాత ఎవరైతే బాధ్యులు వాళ్ళని కట్టమంటున్నారా, ఈ విధంగా బయట తిరిగిన పనులన్నిటికీ అప్పులు తెస్తే అప్పులు మాకేం సంబంధం లేదంటున్నారు. అంటే నీకే నువ్వు నీకు ఖర్చు పెట్టుకోలేదు కదరా, నువ్వు మామూలుగా ఆఫీస్కే కదా ఖర్చు పెట్టు, ఆఫీస్కి ఖర్చు పెట్టినా లెక్క లెక్క నీదే అని అంటున్నారా, నా డబ్బులు అన్నీ నెల నెల తీసుకొచ్చి లోన్లు తెచ్చేసి వాళ్ళకి కట్టడం, మళ్ళీ లోన్ తెచ్చడం, మళ్ళీ వాళ్ళకి కట్టడం, ఈ విధంగా ఒక్కొక్కడు ఒక్కొక్క లక్ష లక్షలు ఉంచిపోతున్నారా, ఇది ఎలాంటి ఉద్యోగాలు రా అవి అన్నట. నేను ఆ రోజు చెప్పాను కదరా అన్నట. ఆ రోజు అతను చెప్పాడు, మా కులపోళ్ళు తెచ్చుకోకుండా ఇవతలోడికి డబ్బులు లేకుండా ఉద్యోగం ఎందుకు ఇస్తాను, మా కులపోళ్ళని కాపాడుకునేదానికి వాళ్ళకి ఉద్యోగం ఇచ్చాను, అది లాభం ఉండే ఉద్యోగం అయితే నేను ఎందుకు ఇస్తాను, లాభం ఉండే ఉద్యోగాలు మా వాళ్ళందరినీ పర్మనెంట్ చేసుకున్నాను, ఇక్కడ మా వాళ్ళు ఎవరు మా కులపోళ్ళు ఎవరు లేరు, రానివ్వడం లేదు కాబట్టి మా కులపోళ్ళు బాగా అయ్యాలంటే ఇక్కడ మా కులపోళ్ళకు ప్రమోషన్ రావాలన్నా పర్మనెంట్ కావాలన్నా అవతల ఇంకో కులాన్ని బలి చేయాలి. అందువల్ల ఇక్కడ ఏ కులపోళ్ళు అయితే ఇక్కడ టార్గెట్ చేశారో, ఏ కులపోళ్ళు అయితే ఇక్కడ నిరంతరం మా కులపోళ్ళు రానివ్వలేదో ఆ కులపోళ్ళని తీసుకొచ్చింది ఎందుకరా, వాళ్ళైతే మామూలుగా వాళ్ళ నాయకుడిని నమ్మి వస్తారని చెప్పేసి తీసుకొచ్చేసి వాళ్ళు కొన్ని కొన్ని సంవత్సరాలుగా వాళ్ళ నిధులన్నీ ఖర్చు పెట్టేసి ఆ నింద వాళ్ళని ఎత్తినేస్తున్నారా, బయట పడిన రోజు వాడవుతాడు సాం దోషి, ఈ నిధులన్నీ ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి బయట చెప్తే చెప్పలేరు, ఎందుకంటే ఖర్చు పెట్టిన బిల్లులు ఎట్ట మేము ఇక్కడ ఎవరు మా వాళ్ళకైతే మేము ఇచ్చుకుంటాం, మిగతా ఖర్చు ఖర్చు పెట్టకుండా పని చేయకపోతే కూర్చొని జీతాలు ఇయ్యరు కదా, బయట తిరిగితే ఖర్చులు ఎట్టా ఇయ్యరు, ఆ ఖర్చులు ఒక్కొక్కరిని తీసుకురావడం మోసం చేసే ఈ విధంగా ఒక కొత్త ఉద్యోగం రావడం పదివేలు ఖర్చు పెట్టడం, ఇంకో కొత్త ఉద్యోగం రావడం, కొత్త ఆఫీసర్ రావడం, కొత్త ఇంకొక ఇరవై వేలు ఖర్చు పెట్టడం, ఇంకో కొత్త ఆఫీసర్ ఇరవై వేలు ఉద్యోగం వచ్చింది. వాళ్ళందరూ పలుకుబడి వాళ్ళు కాబట్టి వీళ్ళు అట్టా చేయలేరు. అందుకని వాడిని బలి చేసి ఆ కులపోను బలి చేయాలని నేను చేర్చుకున్నాను కుట్రలో భాగంగా. రాజకీయాలకు ఆధారంగా రాజకీయాల ఆధారంగా మామూలుగా వాళ్ళు ఏమైనా ఎదురుదితే రాజకీయం వాళ్ళది, ఆ పార్టీ వేరు వీళ్ళ పార్టీ వేరు, ఆ పార్టీ వేరు కాబట్టి నేను ఎట్ట ఈ పార్టీ ఆ కుల పార్టీ వాళ్ళతో అనుకూలంగా ఉన్నాను, పార్టీ పరంగా వాళ్ళ కులపోళ్ళు నాకు అనుకూలం నాయకులు, ఆ కులపు నాయకులు మాకు అనుకూలం కాబట్టి పార్టీ పరంగా వీడు మన పార్టీ కదని చెప్పేసి నేను ఎంచబెట్టుకుంటూ వస్తున్నాను అని చెప్పిండట. ఆమె తీరా కొంతకాలం మీద నిలదీస్తే నువ్వు ఎందుకు పని చేసిన వాడు, పని చేయకపోతే తెచ్చిన అప్పులు ఎట్టగట్టాలి, అప్పులోకి వెళ్ళిపోతే ఎక్కడా పెట్టి వెళ్ళిపోతుంది అంటారు కదా. ఈ నిధులన్నీ వచ్చిన పదిహేను మంది ఆఫీసర్లు ఇస్తే పదిహేను మంది పదిహేను తలా కొంత ఖర్చు పెట్టేసి నిధులు ఎగ్గొట్టి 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 వెళ్ళిపోయారు. ఇవన్నీ ఆఫీసుల్లో జరిగే అన్ని అంతర్గత వ్యవహారాలు, అంతర్గత ఖర్చులు. ఒక్కొక్కరు వస్తారు, ఒక్కొక్కడు ఇరవై వేలు ఎగనం పెట్టిపోతుంటారు, పదివేలు ఇంకొకడు వచ్చాడు పదివేలు ఎగనం పెట్టిపోతాడు, ఇంకొకడు వచ్చాడు పదివేలు మోసం చేసిపోతాడు. సమస్య బయటకు వచ్చిన తర్వాత ఆధారాలు లేవంటారు. కాబట్టి తెచ్చింది వాళ్ళు మామూలుగా కష్టపడడం, అప్పులు తేవడం, వాళ్ళు కట్టడం, ఈ విధంగా ఇట్లా మోస ఉద్యోగాలు ఇస్తారు టౌన్లో అని చెప్పాను కదా నేను అని చెప్పి ఫ్రెండ్కి మరో ఫ్రెండ్ చెప్తే, మరి నిజమే రా నాయన, ఈ విధంగా బంగా మామూలుగా రూపాయి రూపాయికి మనం కష్టపడి పని చేసుకొని బతికే బతుకుతున్నాము. ఈ ఉద్యోగం పేరుతో మోసపోయి లక్ష లక్షలు అప్పులు తెచ్చి ఇంటికి కూడా ఇవ్వకుండా ఖర్చు పెడుతున్నాము, పెట్టించుకుంటున్నారు. ఏదైనా పై స్థాయిలో చెప్పినా కూడా పట్టించుకోరు. పై స్థాయిలో పోయి ఒక చెప్తే వాడు ఒక ఇరవై వేలు ముప్పై వేలు తీసుకుంటారు. ఈ విధంగా చెప్తేనే ఇరవై వేలు అడిగితే ఇంకా పని చేస్తే ఎన్ని లక్షలు అవుతాయి? అందుకనే ఉద్యోగాలు ఫ్రీగా లేవు. గవర్నమెంట్ ఉద్యోగాలు చిన్న పోస్ట్ అయినా ఉద్యోగాలు, అది మోసం చేసే వాళ్ళకి ఉద్యోగాలు. వాళ్ళు మామూలుగా ఖర్చు పెట్టించినా ఒక పక్క మోసం చేసి తినే వాళ్ళకి ఉద్యోగాలు. లేదనుకుంటే డైరెక్ట్ సెలక్షన్లో చేరాలి, నాన్ సెలక్షన్లో ఉద్యోగాలు చేరకూడదు అని చెప్పేసి నాన్ సెలక్షన్ లిస్టులో ఉద్యోగాలు చేస్తే ఎంత మోసం ఉంటుందో, ఎన్ని నిధులు నుంచి వచ్చే కష్టం కూడా ఏ విధంగా తింటున్నప్పుడు అర్థమైంది కదరా. అందరికీ చెప్పరా ఈ విధంగా నాన్ సెలక్షన్లో ఉద్యోగాలు ధర్మ ధర్మపరులు ఎవరు చేరొద్దని, వాళ్ళు చేసే మోసాలు వీళ్ళు భరిస్తూ రావాలి, వీళ్ళ కష్టాన్ని కూడా శ్రమను కూడా వాళ్ళకి కట్టేసి కొత్త చేతులతో ఇంటికి పోవాలిరా అని చెప్పేసి చెప్తే, నిజమేరా, ఇక్కడి నుంచి అందరికీ చెప్తున్నా, ఈ వీడియో ద్వారా అందరికీ చెప్తాము, నాన్ సెలక్షన్ ఉద్యోగాల్లో ఫ్రీగా ఇస్తే తీసుకోవద్దు. ఈ విధంగా ఆడ లాభం ఉంటే డబ్బులు తీసుకుంటారు, నష్టం మామూలుగా ఆడ కొన్ని కులాల వాళ్ళు రాలేరు కాబట్టి ఆ కుల వాళ్ళు కాపాడుకునేదానికి ఒక కులాన్ని బలి చేస్తారా. కాబట్టి ఉద్యోగాలు ఫ్రీగా ఇచ్చినప్పుడు అంతా ఎగబడొద్దు, ఎగ్జామ్ ద్వారా మామూలుగా వస్తే తప్ప ఇలా చేరొద్దని చెప్తే ఫ్రెండ్స్ ఇద్దరు నిజమేరా, ఈ విధంగా నాన్ సెలక్షన్ ఉద్యోగాలన్నీ మోసాలు ఇవి, వాళ్ళ శ్రమనంతా కొన్ని దశాబ్దాలుగా మో తినే దోసుకొని తినేస్తారు. చట్ట ప్రకారం పోతే కదా చట్టం కూడా, చట్టంలో కూడా మళ్ళీ ఆడ నిధులు పెట్టాలి, ఏడ నిధులు పెట్టాలి, ఎక్కడి ఎక్కడి నుంచి తెస్తారా అని చెప్పేస్తే, నిజమేరా ఉద్యోగాలు ఇస్తామంటే ఎగబడొద్దు, ప్రైవేట్ ఉద్యోగాలు మేలురా, బ్రహ్మాండంగా జీతాలు ఇస్తున్నారు.
బ్రహ్మ బాగా చూసుకుంటున్నారు కష్టపడేవాడిని. గవర్నమెంట్లో కష్టపడి పనిచేస్తే వాడికి తెలివి పలుకుబడి లేదని అంటున్నారు, పలుకుబడి ఎగబడి చేయొద్దు అంటున్నారు. గవర్నమెంట్లో ప్రభుత్వ రంగ ప్రభుత్వ రంగ సంస్థలు ఉద్యోగాలు చేస్తే వాళ్ళు ఎగబడి చేస్తే ఎగబడి చేస్తే ఏమి ఎవరు ఏమి పైనుంచి కింద దాకా ఎవరు పట్టించుకోరు. నువ్వు ఎంత సంపాదించుకున్నా సంపాదించిన వాళ్ళు కొట్టేయాలి, సంపాదించుకోలేనాడు వచ్చిన జీతం కూడా వాళ్ళకే ఖర్చు పెట్టాలని చెప్తలేకి సరేరా నాయన అని చెప్పేసి ఇద్దరు కలిసి ఈ విధంగా ఉద్యోగాలు చేరేవాళ్ళు చాలా జాగ్రత్త అని చెప్పేసి వీడియో ద్వారా సందేశం ఇస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.